నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని ఆంజనేయస్వామి గుడి ప్రాంతంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు రాజగోపాల్ పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. ముందుగా భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. విద్యార్థులకు పాఠాలు బోధించడంలోనే కాకుండా సామాజిక కార్యక్రమాలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ముందుంటుందని అన్నారు. ఆపాస్ సంఘం శాఖ నాయకులు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆపాస్ నాయకులు సురేంద్రారెడ్డి, ప్రభాకర్, నారాయణ, వెంకటేశ్వర్లు, వేణుగోపాల్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సంగం మండల కేంద్రంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 14 సంవత్సరాలుగా కూడా సంగం మండల శాఖ సంగం మండల కేంద్రంలో సంగమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు మరియు వేసవి దృష్టిలో పెట్టుకుని వచ్చే భక్తులకు కావచ్చు, ప్రయాణికులకు కావచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కేవలం ఉపాధ్యాయ విద్యార్థుల సంక్షేమంతో పాటు సామాజిక బాధ్యతగా సమాజంలో ఉపాధ్యాయులు కూడా భాగంగా సమాజంలో ఏ అవసరం వచ్చినా కూడా ఉపాధ్యాయులు ముందుంటారు అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు సంగం మండల శాఖ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. మనందరికీ తెలుసు, కోవిడ్ సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు సంగం మండల శాఖ ప్రతి సంవత్సరం కూడా 14 సంవత్సరాలుగా ఒక మంచి సేవా కార్యక్రమాన్ని చేయడం అభినందనీయం. ఎక్కడైతే సంగం మండల కేంద్రంలో అనేక గ్రామాల నుంచి ప్రజలు రకరకాల అవసరాల కోసం వస్తూ ఉంటారు. వాళ్ళకి వేసవి దృష్ట్యా ఎటువంటి ఇబ్బందులు రాకుండా 60 రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం చాలా అభినందనీయం. కాబట్టి వచ్చే ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని మేమందరం కూడా కోరుతూ ఉన్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.